అందరికీ నమస్కారం. JAAMI FRAMES యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో మనకు దొరికిన ఆణిముత్యం తిక్కషంకరయ్య సినిమా. అందులో సూపర్ హిట్ మెలోడీ సాంగు కోవెల ఎరుగని దేవుడు కలడని అనే పాటకు సాహిత్య సంగీత విశ్లేషణ చేయడానికి ప్రయత్నిస్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అదే అదేవిధంగా ఈ పాట ఆనాడు సాంగ్స్ అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. టీవీ రాజు గారు సంగీతం అంచేత అంటే సూపర్ హిట్ సాంగ్స్ అనగానే సంగీతంలో హిట్ అయిన బాగా సినిమా సినిమా చాలా మంచి మంచి సాంగ్స్ ఇందులో ఉన్నాయి. అలాగే మ్యూజికల్ హిట్ అన్నమాట సినిమా. ఈ పాట రాసిన వారు విశ్వంభర కార్య సృష్టికర్త, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత, లెజెండ్ సీనారాయణ రెడ్డి రాశారు. సీనారాయ గారి పాటలన్నీ కూడా మధురంగా మధుర గీతాలే. ఈ పాటలోని లాలిత్యం, పదాల పొందిక ఈరోజు మనం ఆస్వాదిస్తున్నామంటే అక్షరాలకు ప్రాణం పోసిన సీనారాయణ రెడ్డి గారే. ఇక పాట పాడిన వారు అంటే నారాయణ రెడ్డి గారు రాసేటటువంటి ఆ పదాలకు అద్భుతమైనటువంటి గళాన్ని అందించిన వారు ఘంటసాల వారు. అంటే ఘంటసాల వారికి చాలా బిరుదులు ఉన్నాయి. మధుర గాయకులని, అమర గాయకులని. అలా ఆయన తన అమృత గళంతో అద్భుతంగా పాడారు ఈ పాటని. అలాగే జీవనదిలా సాగిపోతున్న ఆ గొంతుకలో తగ్గని మార్దవం ఆయన గొంతులో ఉంటుంది. అలాగే గానకోకిల సుశీలమ్మ ఘంటసాలతో కలిసి పాడారు ఈ యుగళ గీతం. ఈ రోజుల్లో ఈ పాటలు మనకి మనకి వినిపించవు. ఆ రోజుల్లో అయితే సూపర్ హిట్ అయింది ఈ పాట. వసంత వనాలు సుమ సౌరభాలను విరజిమ్మినట్టుగా సుశీలమ్మ పాట ప్రేక్షకులను తన్మయత్వంలో ముంచెత్తింది. ఇక స్క్రీన్ మీద నటించిన వారు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ ఎన్టీ రామారావు, అలాగే కళ్ళతోనే కవ్వించగల కృష్ణకుమారి, వీరిద్దరూ కూడా స్క్రీన్ మీద అద్భుతంగా నటించారు. తమ అభినయ కౌశాలని కౌశల్యాన్ని చూపించారనమాట. ఈ పాట చాలా బాగా వచ్చింది. ఆ రోజుల్లో మంచి సూపర్ హిట్ అయిందనమాట ఈ పాట.
పాట కూడా ఆ రాసే విధానం కూడా చాలా అద్భుతంగా రాశారు ఈ పాటని. Kovela erugani devudu kaladani అనే పాట. ఇక సంగీత దర్శకుల గురించి చెప్పాలంటే టివి రాజు గారు, ఆయన నిజానికి చెప్పాలంటే ఆయన స్వర సామ్రాజ్యానికి రారాజు. ఆయన ప్రతి పాట కూడా ఒక మణిపూస, మధుర జ్ఞాపకం, అజరామరమైన ఎన్నో పాటలు ఆయన తెలుగువారికి, తెలుగు ప్రేక్షకులకి అందించారనమాట. ఇక ఈ పాట గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుందంటే అంత అద్భుతంగా ట్యూన్ చేశారు ఈ పాటని. అయితే రాజుగారు ఈ పాటకు ఎన్నుకున్నటువంటి రాగం ఆభేరి. ఆభేరి రాగాన్ని ఈ పాటకు ఎన్నుకుని కంపోజ్ చేశారు. అంటే ఆబాల గోపాలం మెచ్చే విధంగా కంపోజ్ చేశారు ఈ పాటని. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. నమస్తే.